నమస్తే, నేను Mounika. Welcome to Y News.
Tondangi మండలం బెండపూడిలో డయేరియా అదుపులోకి వచ్చింది. ఒకే రోజు డయేరియా బారిన పడి పద్దెనిమిది మంది అస్వస్థకు గురయ్యారు. విషయం తెలియగానే ఎమ్మెల్యే యనమల దివ్య జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులను అప్రమత్తం చేశారు. వెనువెంటనే రంగంలోకి దిగిన వైద్య ఆరోగ్య శాఖ అధికారులు గ్రామానికి తరలివచ్చి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసి వైద్య సేవలను అందుబాటులోకి వచ్చాయి. ఎమ్మెల్యే దివ్య పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షించి అధికారులకు దిశానిర్దేశం చేశారు. అంతేకాకుండా వాళ్ళ ఎమ్మెల్యే యనమల దివ్య బెండపూడి గ్రామాన్ని సందర్శించారు. రోగులను పరామర్శించి అక్కడ అందుతున్న వైద్య సేవలపై ఆరా తీశారు. ప్రస్తుతం డయేరియా అదుపులోకి వచ్చిందని, అయినా సహాయక చర్యలు కొనసాగించాలని అధికారులను ఆదేశించారు. వైద్యుల సేవలను ఆమె అభినందించారు. ఈమె వెంట టీడీపీ నాయకులు యనమల రాజేష్, సుర్ల లోవరాజు, చింతమనేని అబ్బాయి తదితరులున్నారు.
అందరికీ నమస్కారం. గత రెండు రోజులుగా బెండపూడి అనే గ్రామంలో డయేరియా కంప్లైంట్స్ వచ్చాయి. ఒక ప పద్దెనిమిది అలాగ వచ్చినాయి. ఇప్పటికే చాలా మంది డిశ్చార్జ్ అయిపోయారు. ఒక నలుగురిని మటుకు కే కేజీ కేజీజీ కాకినాడ జీజీహెచ్కి పంపించాము. అక్కడ మిగతా ప సేఫ్టీ మెజర్ కోసం పంపించాము. అలాగే పదకొండు మందిని తుని హాస్పిటల్ కూడా పంపించాము. ఇక్కడ ఇంకొక ఇద్దరు ఉన్నారు. వీళ్ళు జనరల్ వీక్నెస్. ఈ డయేరియా వల్ల ఇంకా అది కూడా సర్వే టీమ్స్ పెట్టడం జరిగింది. ఎక్కడైనా ఎవరైనా సరే కొంచెమైనా వీక్నెస్ ఉన్నా కానీ తీసుకొచ్చి ఇక్కడ అడ్మిట్ చేసి వాళ్ళని సెలైన్ సెలైన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రికాషనరీ మెజర్స్ కింద ఎక్కడైనా సీపేజ్ ఏమైనా ఏమైనా ఉందా అవన్నీ చెక్ చేయమని చెప్పాము. అలాగే క్లోరినేషన్ కానీ ఎక్కడైనా స్టాగ్నెట్ వాటర్ ఉంటే అక్కడ క్లోరినేషన్, తర్వాత వాటర్ ట్యాంక్స్ క్లీన్ చేయడం కానీ ఇవన్నీ చేయమని చెప్పాము. ఆల్రెడీ ఇవన్నీ ఇన్ ప్రాసెస్ ఉన్నాయి. మొత్తం సిట్యుయేషన్ అంతా కంట్రోల్లోకి వచ్చింది. Thank you.